మొత్తం దేశంలో వీళ్ళు రుణమాఫీ చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ తప్పదు అధ్యక్ష అని చెప్పండి భారతీయ జనతా పార్టీ కాదు అధ్యక్ష ఇదే బిఆర్ఎస్ పార్టీ మీరు రెండు పర్యాలు రుణమాఫీ చేస్తామని చెప్పింది అధ్యక్ష మీరు చేసింది ఏంటి విడుదల వారిగా చేసింది అధ్యక్ష విడుదల వారిగా చేయడంతో ఏమైంది అధ్యక్ష మీరు చేసిన అప్పు అది రుణమాఫీ కాదు వడ్డీ మాఫి పథకం మారిపోయింది వడ్డీ మాఫి పథకం అది వడ్డీ అని పథకా నేను రెండో పర్యాయం అయితే ఆ వడ్డీ మాఫి కూడా లేదు అది ఎనభై వేలు రాదని అయితే నిలిపేసింది ఇవాళ గ్రహించిండ్రు ఇది మా చేత కాదు ఇది రాష్ట్రాన్ని పాలించడం ఈ రాష్ట్రాన్ని పాలించడం మా చేత కాదు చేసే కాడి చేసిన అప్పులు నెట్టిన చేతులు ఎత్తేసింది అధ్యక్ష వాళ్ళ మేనిఫెస్టోలో మొన్నటి ఎన్నిక రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ప్రణాళికలో రుణమాఫీ అంశం వాళ్ళు అందులో పేర్కొన్నారు అధ్యక్ష ఎందుకో వాళ్ళు రుణమాఫీ మాత్రం సాధ్యం కాదు రైతులకు అండగా నిలడం మాకు సాధ్యం కాదు చేతులు ఇచ్చేసి కానీ కాంగ్రెస్ పార్టీ మనోధైర్యంతో రైతాంగానికి అండగా నిలిచే ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ పార్టీ అనే భావన సంకల్పం అధ్యక్ష జాతీయ స్థాయిలో యూపీఏ ప్రభుత్వ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా సోనియా గాంధీ గారు చైర్పర్సన్ గా యావత్ భారతదేశంలో రైతాంగాన్ని అప్పులు ఊబులోకి వెళ్లి వెలికి తీయాలని చెప్పని డెబ్బై వేల కోట్ల ఏది ఏదైతేందో ఏక మొత్తంగా రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష ఇవాళ ఇరవై ఒక్క వేల కోట్లయ్యా ఇరవై ఒక్క వేల కోట్లు అంటున్నా నేను దయచేసి గమనించండి ఇరవై ఐదు లక్షల మంది రైతాంగో రెండు లక్షల రూపాయల వరకు అప్పులు ఉప్పులు వెలికి తీసే విధంగా కార్యక్రమాలు అమలు చేసిన అధ్యక్ష ఇంకా కొంత ఉన్నారు ఇంకా కొంత ఉన్నారు సాంకేతిక కారణాలతో ఇంకెక్కడైనా రుణమాఫీ అమలుగా మిగిలిపోయి ఉన్నట్టయితే వారికి కూడా రెండు లక్షల రూపాయల వరకు అప్పు మాఫీ చేయడానికి ప్రభుత్వం సంకల్పతులు ఉందని చెప్పి ఈ సందర్భం మీరు చేతగాక చేతులు ఎత్తేస్తే ఈ ప్రభుత్వం ఏదైతే చేయాలని సంకల్పంతో రైతుకు అండగా నిలవాలి ప్రయత్నంతో కార్యక్రమం అమలు చేస్తుంటే మాకు అండగా నిలవండి ఇంతకు విమర్శే ప్రతిపక్షం అంటే విమర్శే కాదు అధ్యక్ష నేను కూడా అక్కడ ఉండి మాట్లాడి నేను కానీ ఎన్నో విమర్శగా పరిమితం కాలేదు సలహాలు సూచనలు కూడా ప్రధానమని చెప్పంటున్నాను